జై శ్రీరామ్. తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో గోడ దుకాడాలు, కప్పి కప్పగంతులు ప్రారంభం అవుతున్నాయా? అవటానికి రిహార్సల్స్ జరుగుతున్నాయా? ఈరోజు జరిగిన చర్చ అదే. అసలు ఈరోజు రాజకీయంగా అసెంబ్లీ సమావేశాల్లో జరిగిన విషయానికంటే లక్ష యాభై వేల రూపాయల రుణమాఫీ కంటే కూడా ఇది చర్చ జరిగింది. అంటే రాజకీయంగా అసలు ఏం జరుగుతుంది, మేధావర్గం కానీ రాజకీయంగా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళ వర్గాలన్నీ కూడా అసలు ఇదేంటి, వాస్తవం ఎంత, అవాస్తవం ఎంత, మంచి ఎంత, చెడు ఎంత, లేకపోతే ఇది బట్టి ట్రయల్స్ రిహార్సల్ నడుస్తున్నాయా, కొట్టి చూస్తున్నారా, ఏందన్న విషయం నడుస్తుంది. రాజకీయాల్లో జంపింగులు కానీ జిలానీలు కానీ అవసర రీత్యా ఏదో ఒక సాకు చెప్పి పార్టీలు మారడం కానీ కొత్తేమీ కాదు. వీటికి వీ వీటన్నిటికీ ఆద్యుడు మాజీ ప్రధాని చరణ్ సింగ్. చరణ్ సింగ్ కాలంలో జరిగిన వ్యవస్థను అంటే మార్చి వ్యవస్థనంతా ఉల్టా పల్టా చేసేసి ఇందిరాగాంధీ రాజకీయంలో ఎమర్జెన్సీ తర్వాత ఏదైతే జరిగిందో అంతకు మించిన పెద్ద మాస్ జంపింగ్ లేదు. ఆ తర్వాత రాజకీయంగా ఎన్నో వచ్చాయి, ఎందరు అటు వెళ్ళారు ఇటు వెళ్ళారు, కొందరు అవసర రీత్యా వెళ్ళారు, కొందరు కమ్యూనిస్టుల దిగి చేరై కాంగ్రెస్కి వెళ్ళారు, కొందరు కాంగ్రెస్లోంచి బీజేపీకి వచ్చారు, బీజేపీ నుంచి కాంగ్రెస్కి వెళ్ళారు, కాంగ్రెస్ నుంచి బీజేపీ నుంచి టీడీపీకి వచ్చారు, లేదా టీడీపీ నుంచి బీజేపీకి వచ్చారు. ఎన్నో రకాలుగా ఎవరి ఇష్టం వచ్చినట్టుగా వారు ఎవరి అవసరాల రీత్యా వారు మారారు. ఇది రాజకీయంగా తప్పు అని చెప్పడానికి లేదు. ఏదైనా రాజ్యాంగబద్ధంగా జరుగుతుంది కాబట్టి దీన్ని తప్పు అనటానికి లేదు. ఎవరి రాజకీయ ఎత్తుగడలు వారివి. కానీ తెలంగాణ మటుకు ప్రత్యేకం. ఎందుకు ప్రత్యేకం? ఎందుకు లేదు. kcr ఏది చేశాడో అది revanthreddy చేశాడు. kcr కాంగ్రెస్ నుంచి brs తీసుకున్నాడు, revanthreddy brs నుంచి కాంగ్రెస్ తీసుకుంటున్నాడు. ఇప్పుడు పోయిన వాళ్ళు వస్తారా రారా, ఈ గోడ దుంకుడు రాజకీయం ఏమిటి అనేది పెద్ద ప్రశ్న. ఇప్పుడు ఈ ఈరోజు ఇద్దరు అన్నారు, ఇద్దరిలో ఒకరు అటు వచ్చారు ఒకరు ఇటు వచ్చారు అని చెప్పి మళ్ళీ ఒక టాక్ వస్తున్నది. ఏదైనా ఈ అసంపూర్తి రాజకీయాల వల్ల కొంత ఇబ్బంది ఉంది. ఒకప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి బతుకున్నప్పుడు అతిపెద్ద దెబ్బ బారాసను కొట్టడానికి ప్రయత్నం చేశాడు వైఎస్ రాజ రాజశేఖర రెడ్డి. అప్పటి సిద్దిపేట ఎమ్మెల్యే harishrao ఏదో పని మీద వెళ్ళాడని చెప్పని, లేదా ఏదో పని మీద వెళ్ళాడా లేకపోతే ఆ తర్వాత ఏదో పని అని చెప్పి దాన్ని క్రియేట్ చేశారనేది తర్వాత అంశం. కానీ వైఎస్ రాజశేఖర రెడ్డికి harishrao పుష్పగుచ్చం ఇస్తున్నది పెద్ద సెన్సేషన్ అయింది ఆ మధ్యకాలంలో. అంటే ఇక వెళ్తున్నాడు, ఇక కాంగ్రెస్కి వెళ్ళిపోతున్నాడు అంటే పుష్పగుచ్చం ఇచ్చి కండువా కప్పిండంటే ఇంకేముంది, పార్టీ మారినట్టే కదా. అప్పుడైనా ఇప్పుడైనా ఎప్పుడైనా అదే పరిస్థితి కాబట్టి అప్పుడు చాలా పరిస్థితి వచ్చింది. దాన్ని తట్టుకోవడానికి harishrao కొంత కొంత టైం పట్టింది. కా harishrao కే కాదు, భారత కూడా టైం పట్టింది. ఈవెన్ kcr కూడా కొంత టైం పట్టి ఉంటుంది. ఆ క్రమం జరిగినప్పుడు అది పెద్ద హైలైట్ అయింది. ఆ తర్వాత మళ్ళీ ఇప్పుడు ఈ వెంకట్రావు వాళ్ళతోటి మళ్ళీ ఇలాంటివి జరుగుతుంది. ఏదైనా ఈ రాజకీయ ఎత్తుగడల విషయంలో జంపింగులు చేయడం కంటే నమ్మిన ఓట్లేసి నమ్మించి గెలిపించిన పార్టీని నమ్ముకొని వారికి విధేయులుగా ఉండి ప్రజాస్వామ్యబద్ధంగా కాంగ్రెస్ మించి పనిచేస్తే కాంగ్రెస్ని సపోర్ట్ చేయండి భారత వాళ్ళు, భారత వాళ్ళు మించి పనిచేస్తే కాంగ్రెస్ వాళ్ళు సపోర్ట్ చేయండి, ఇద్దరు మించి పనిచేస్తే బీజేపీ సపోర్ట్ చేయండి, బీజేపీ మంచి పని చేస్తే వాళ్ళు సపోర్ట్ చేయండి. మీరందరూ చేసేది ప్రజల కోసమే కదా. మరి అలాంటప్పుడు ఈ గోడ దుంకుడు, కప్ప దుంకుడు, గోడ గొడవలు, నువ్వెంత నువ్వెంత అని అనుకోవడం వల్ల ప్రజలకు వినోదము లేదా అసహ్యం తప్పితే ఇంకా వేరేది ఏది ఉండదు. కాబట్టి రాజకీయంగా జరిగే ఎత్తుగడలు జరుగుతూనే ఉన్నాయి. అసెంబ్లీలో ఎన్ని ఎత్తుగడలు జరగాలో అన్ని ఎత్తుగడలు వేసుకుంటున్నారు. దానివల్ల పెద్ద ఉపయోగం ఏం లేదు. విద్యుత్ కమిషన్కు కొత్త కమిషన్ వచ్చాడు కాబట్టి, జస్టిస్ వచ్చాడు కాబట్టి ఇక ఆ ఆ ఫ్రస్ట్రేషన్ తట్టుకోవడానికి ఆ ప్రభావం అంతా ఇప్పుడు భారాస అసెంబ్లీలో చూపిస్తుందన్న ఒక టాక్ కూడా వస్తున్నది. దాని ప్రభావంతో కూడా ఇవన్నీ కనిపిస్తున్నాయి, ఇవన్నీ కనిపిస్తాయని కూడా ఒక టాక్. ఏదైనా రాజకీయంగా ఒక వ్యక్తిగత లాభ వ్యక్తిగత లాభం కోసం పార్టీలు మారడం అనేది శ్రేయస్కరం కాదు అనేది మాత్రం చాలామంది చెప్తున్న ముచ్చట. జై శ్రీరామ్.